హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి టిప్ అండి. మనం అవిసె గింజలు జెల్ చేసుకున్నప్పుడు జెల్ సపరేట్ చేసిన తర్వాత అవిసె గింజలు అనేవి మిగిలిపోతాయి కదా, ఇవి వేస్ట్ చేయకుండా మనం మిక్సీ పట్టుకొని మంచి స్క్రబ్బర్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక ఫోర్ డేస్ వరకు యూజ్ చేసుకోవచ్చు. మన మంచి స్క్రబ్బర్ లాగా పనిచేస్తుంది. నైట్ టైము మంచి మాయిశ్చరైజర్ లాగా, మనం అలోవెరా మిక్స్ చేస్తాం కాబట్టి మంచి మాయిశ్చరైజర్ లాగా మంచిగా అనిపిస్తుంది. పెట్టుకున్న తర్వాత అంతా ఆరిపోయిన తర్వాత జస్ట్ ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. సోప్ వాష్ చేయకుండా నార్మల్ వాష్ చేసుకొని పడుకున్నామంటే నైట్ టైం మంచి సీరం టైప్ లాగా మనకి మెడ చుట్టూ బ్లాక్ ఉన్నా కానీ ట్యాన్ అంతా వెళ్ళిపోతుంది. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఈ జెల్ వచ్చేసి మనము హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫోర్ డేస్ వరకు యూజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను అలోవెరా జెల్ యూజ్ చేస్తున్నాను. కుంకుమ పువ్వుతో మిక్స్ అయ్యి ఉన్న అలోవెరా జెల్ యూజ్ చేస్తున్నా. మన ఇంట్లో నార్మల్ చెట్లకి ఉన్న ఉన్న అలోవెరా జెల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఇందులోనే విటమిన్ ఈ క్యాప్సిల్స్ మిక్స్ చేసుకొని కూడా ఫేస్కి అప్లై చేయొచ్చు. మంచి షైనింగ్ వస్తుంది విటమిన్ ఈ క్యాప్సిల్స్ పెడితే. ఇట్లా అయితే మనకి మంచి మాయిశ్చరైజర్ లాగా ఉండిపోతుంది. ఆయిలీ ఆయిలీగా ఉంటుంది నైట్ మొత్తము డ్రై అవ్వకుండా. చూసారు కదా, ఇది నేను చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నాండి. అవిసె గింజల జెల్ వచ్చేసి ఫేస్కి యూజ్ చేసుకోవచ్చు, ఒక స్ప్రే బాటిల్లో వేసుకొని హెయిర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు.